వందనాలు, శుభాలు. అందరు బాగున్నారని తలస్తున్నాను. కొద్దిసేపు ఒక అరగంట వర్తమానం విని ప్రభు బలను మనం సమీపిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథంలో కొన్ని వచనాలు మనం చదువుతూ ఉంటాం. యోబు గ్రంథము 11వ అధ్యాయం 14వ వచనం చదువుదాం. పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడిచిన ఎడలా, నీ గుడారములో నుండి దుర్మార్గతను కొట్టివేసిన ఎడలా నిశ్చయము నిర్దోషమై సంతోషిస్తావు, నిర్భయుడు అయి నువ్వు స్థిరపడి ఉందావు, నిశ్చయముగా నీ దుర్దశ నీవు మరిచెదవు. దేవునికి స్తోత్రం. మనకున్న సంతోషం పోవడానికి గల కారణం ఏంటి? సంతోషించాలన్నా స్థిరపడాలి, దుర్దశను మరిచిపోవాలి, దేవుని యొక్క కృపను పొందుకోవాలంటే గుడారములో ఉన్నటువంటి దుర్మార్గతను తొలగించాలి. ఇదే మాట 22వ అధ్యాయం యోబు గ్రంథమే, ఇది ఎలీఫజు చెప్తున్నాడు. 22వ అధ్యాయం 23వ వచనం. సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందేదవు. అమ్మ, అభివృద్ధి పొందలేకపోవడం గల కారణం ఏంటండి? ఇక్కడ ఎంతమంది అమ్మ అభివృద్ధి చెందాలనుకుంటున్నారు? దేవునికి స్తోత్రం చెప్పండి. అయ్యా మేము అభివృద్ధి పదం, అభివృద్ధి అవ్వాలి, మేము డెవలప్మెంట్ అంటారు కదా. జీవితంలో అభివృద్ధి అనేది మనం చూస్తాం. ఆత్మీయ అభివృద్ధి, శారీరకమైన అభివృద్ధి. ఏదన్నా ఒక పని తలపెట్టామంటే దాంట్లో అభివృద్ధి కనబడాలి. ఒక వ్యాపారం చేసామంటే దాంట్లో ఎంతో కొంత అభివృద్ధి రావాలి. చదువుకుంటున్నామంటే దానికి అభివృద్ధి ఉండాలి. పాస్ అవ్వడమో ఏదో కనిపించాలి కదా కుర్రోడికి, తెలివితేటలు రావటం.
పనిలోకి వెళ్తున్నామంటే అభివృద్ధి ఉండాలి. ఉద్యోగం చేస్తున్నామంటే అభివృద్ధి ఉండాలి కదా. పొలం పనులు చేస్తుంటే డే డేకి అభివృద్ధి కనపడాలి కదా. అభివృద్ధి లేకపోతుంది. కారణం ఏంటి? అయ్యా మీరు అభివృద్ధి చెందాలనుకుంటున్నారా నిజముగా అంటే, అవును, మనం అభివృద్ధి చెందాలంటే మన గుడారాల్లో ఏమున్నాయంటండి? దుర్మార్గమును దూరముగా తొలగించాలి. గుడారంలో దుర్మార్గం, ఇంట్లో ఉన్నది దుర్మార్గం. ఇంట్లో పెట్టుకుని గుడారంలో పాపం పెట్టుకుని గుడారంలో పాపాన్ని దాచుకుని అభివృద్ధి కావాలి, ఆశీర్వాదం కావాలంటే ఎలా వస్తుంది? 11వ అధ్యాయంలో కూడా నీ గుడారంలో ఉన్న దుర్మార్గతను కొట్టివేసిన ఎడలా నిశ్చయముగా నీవు సంతోషిస్తావు, నిర్భయుడుగా ఉంటావు. అమ్మ, మీ గుడారాలు క్లీన్గా ఉన్నాయా? మీ ఇల్లులు శుభ్రంగా ఉన్నాయండి? మీ గుడారాలు పాపంతో నిండుకున్నాయా? పాపం లేని గుడారాలుగా ఉన్నాయా? గుడారం అంటే గృహాలు. గుడారం అంటే ఏంటి? పూర్వం టెంట్లు గుడారాలు వేసుకుని ఉండేవారు. ఆ కాలము గుడారాల కాలం. అందుకే గుడారాల పండుగ ఎడుతున్నారు. గుడారాలు వేసుకుని గుడారాల్లో కాపురం చేసి, ఈవెన్ చర్చ్ కూడా గుడారంలో ఉండేది. ప్రత్యక్ష గుడారం. అదేం పేరు దాని పేరు? ప్రత్యక్ష గుడారము, పరిశుద్ధ స్థలము, ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. దాన్ని ప్రత్యక్ష గుడారం, టాబర్నకల్ అంటారు. సో గుడారాల్లో దేవుని మందసం ఉండేది. మనుషులు కూడా గుడారాల్లో ఉండేవారు. గుడారాలు వేసుకుని, టెంట్లో వేసుకుని అందులో మంచాలు, సంసారం అంతా అందులో జరిగేది. అయితే అలాంటి గుడారాల్లో పాపం అనేది ఉంటే నువ్వు వర్ధిల్లలేవు. నీ గుడారం బాగుండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక 2-3 గుడారాలు చూపించి నేను ముగిస్తానండి. ప్రియులారా, భూమి మీద ఉన్నటువంటి ఈ జీవితంలో మరి యాకోబు అనేటువంటి ఒక ఆయన మీకు తెలిసే ఉంటుంది కదా. ఆయనకి ప్రేమించేటువంటి భార్య రాహేల్. రాహేల్ని పెళ్లి చేసుకున్నాడు. రాహేల్ అందంగా ఉంటుంది కానీ ఆవిడ బుద్ధులైతే అందంగా లేవు. రాహేలు అన్నీ బాగానే ఉన్నాయి కానీ బుద్ధి పోలే. సరే, జరిగిన సంఘటన ఏంటంటే, యాకోబు రాహేల్ని ప్రేమించాడు. 7 సంవత్సరాలు పాలేరుతనం చేశాడు, అమ్మాయి కొలువు చేశాడు. మాంగారు మోసం చేసి మాంగారు ఏం చేశాడు? మోసం చేసి పెద్ద పిల్లని చేశాడు. రాత్రి నైట్ పెళ్ళిళ్ళు. పెద్ద పిల్లేమో కొంచెం కళ్ళు జబ్బు ఉన్నాయంటే, మరి కళ్ళు పుష్కళ్ళు లేకపోతే మెల్లకన్నో లేకపోతే రేచీకట్లో తెలియదు మనకు, అది రాయలేదు, కళ్ళు జబ్బు అని రాశారు. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయాక చూసుకుంటే పెద్ద పిల్ల, ఇదేటి మాంగారు ఏంటి ఇలా మోసం చేశారు నన్ను, నేను చిన్నపిల్ల కదా ప్రేమిస్తా, నాకు ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తారా, నీ పిల్లనిచ్చారు ఏంటంటే, అబ్బాయ్ మా దేశ సాంప్రదాయంలో పెద్ద పిల్లకి పెళ్ళి అవ్వాలి, తర్వాత రెండో పిల్లకే పెళ్లి చేయాలి మేము. సరే మరి రెండో పిల్లని కూడా నీకు చేస్తాను, ఇంకో 7 సంవత్సరాలు ఆ అమ్మాయి కోసం నువ్వేం చేయాలి, కొలువు చేయాలి. సరే 7 సంవత్సరాలు మళ్ళీ చేశాడు, పెళ్లి చేశారు. దేవుడు చెప్పాడు, ఎంతకాలం నీవు 21 సంవత్సరం ఉండిపోయాడు అక్కడ, 20 సంవత్సరాలు ఇంచుమించు. ఎంతకాలం నువ్వు మీ మాంగారింటికాడ ఉండిపోతావు యాకోబు, లేచి నీ సొంతూరు బేతేలుకి వెళ్ళు, అక్కడ మందిరం కట్టు. మీ నాన్నగారు మీ మామగారు నీ ఎడల మంచిగా లేడు గనుక నువ్వు జాగ్రత్తగా లేచి వెళ్ళు అని అంటే, ఆయన పెందల కాడ లేచిపోయి భార్యలతో చెప్పాడు, ఇలాగా దేవుడు మాట్లాడాడు, మనం బయలుదేరదామంటే సరేనండి వెళ్ళిపోదామని అన్నారు. మొత్తం అందరూ పెట్టి బేడ సర్దుకుని, మా నాన్న కూడా మమ్మల్ని సరిగ్గా చూడట్లేదు, ఇదివరకు ఎంతో బాగా చూసేవాడు, సరిగ్గా ఇవ్వట్లేదు, మనం అభివృద్ధి అయిపోతున్నామని నాన్న అసూయపడుతున్నాడు కాబట్టి వెళ్ళిపోదామని పెట్టి బేడ సర్దుకుని బయలుదేరేశారు. 31వ అధ్యాయంలో, ఆదికాండం 31వ అధ్యాయంలో ఎప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోయారో ఈ వార్త చడి చెప్పు లేకుండా యాకోబు తన మాంగారైనటువంటి లాబానికి చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆయన రైట్ నైట్ పెట్టి బేడ సర్దుకుని మెదలకుండా గొర్రెలు మేకలు 12 మంది పిల్లలు, అమ్మాయి, ఒక అమ్మాయి దీన, ఇద్దరు భార్యలు, దాసీలు దాసులు, ఈ మేకలన్నీ తోలుకుని వెళ్ళిపోయాడు. చారలు కలిగిన అన్నీ పట్టుకుని నైట్ నైట్ వెళ్ళిపోయాడు. ఈ 18వ వచనంలో కనాను 31వ అధ్యాయం 18వ వచనం, కనాను దేశంలో తన తండ్రిని ఇస్సాకునొద్దకు వెళ్ళుటకు తన పశువులన్నిటినీ సంపాదించుకుని సంపద యావత్తు పద్దనరాములో తాను సంపాదించిన ఆస్తిని తీసుకుని పోయెను. లాబాను తన గొర్రె బొచ్చులను కత్తిరించుటకు వెళ్ళిచుండగా రాహేలు తన ఇంటనున్న గృహ దేవతలను దొంగిలెను. యాకోబు తాను పారిపోయిచున్నాడని సిరియావాడైన లాబానుకు తెలియచేసినప్పుడు అతడు మోసపుచ్చిన వాడాయను. తెలియచేయపోవటం వలన అతడు తనకు కలిగిందంతా తీసుకుని పారిపోయాను. ప్రియులారా, అల్లుడు పారిపోతున్నాడు, మాంగారు తరుముకు వెళ్తున్నాడు. 3 రోజులు తరిమాడు.
ఆ మూడో దినాన్ని రాత్రి కలొచ్చింది. ఎవరికి? యాకోబు మాంగారికి. ఓయ్, ఎవరు అనుకుంటున్నా, మీ అల్లుడు అనుకుంటున్నా అతను నా సేవకుడు, నా బిడ్డ, అతనికి నేను తోడై ఉన్నాను గనుక అతని విషయంలో నువ్వు ఏ మాత్రం కూడా మంచి కానీ చెడ్డ కానీ. 24 వచనం చూడండి. ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి యాకోబుతో మంచి గాని చెడ్డ గాని పలకొద్దు, జాగ్రత్తమా, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నా సేవకుడు మీ అల్లుడు అనుకుంటున్నావేమో, అతనిని బట్టే నిన్ను దీవించాను. అతని విషయంలో అతను జోలికి వెళ్ళావా, అతను ముట్టుకున్నావా, అతనితో ఏమాత్రం గొడవ పడ్డావా, టాప్ లేచిపోద్ది అన్నాడు దేవుడు. వెంటనే కంగారు పడిపోయి ఉదయాన్నే వచ్చేసాడు. 25 వచనం చూడండి. యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకుని ఉండెను. లాబాను తన బంధువులు గిలాదు కొండ మీద గుడారాలు వేసుకున్నారు. అప్పుడు లాబాను యాకోబుతో, నువ్వేం చేసి నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టిన వాళ్ళు నా కుమార్తెను తీసుకెళ్ళిపోయి వేటయ్యా, నీవు నాకు చెప్పగా రహస్యంగా పారిపోయి నన్ను మోసపుచ్చితివి. సంభ్రమతో, మద్దులతో, సితారాలతో, పాటలతో, డ్యాన్సులతో నిన్ను సాగనంపుతుంది కదా. అత్తోరింటికి నా కూతుర్ని పంపేటప్పుడు ఎంతలా పంపుతాను నేను? బ్యాండ్ మేళం పెట్టి, మద్దులు పెట్టి, వాయిద్యాలు పెట్టి, బ్యాండ్ ఎట్టి, సారెట్టి పంపిద్దును కదా అని అడుగుతుందే. ఆ రాత్రి దేవుడు చెప్పాడు కదా జాగ్రత్తగా మాట్లాడమని, మాట మార్చేసాడు. ఎందుకయ్యా చెప్పకుండా వచ్చేసి నా కూతుర్ని ముద్దు పెట్టుకోలేవు, నా మనవల్ని ముద్దు పెట్టుకోనివ్వకుండా రాత్రి రాత్రి వచ్చేసా, 3 రోజులు ఎవరో తరివేసినట్టు వెళ్ళిపోతున్నామండి అంటున్నాడు. ఈ తరువుకు వచ్చేసి తీరా సరే వెళ్ళిన తర్వాత దేవుడు మాట్లాడాడు కదా, అందుకని సెట్ అయిపోయాడు. ఇప్పుడు మరి నేను ఎందుకు వచ్చానంటే నా ఇంట్లో ఒక విగ్రహం పోయింది, నా దేవత పోయింది, అది తడుముకోవడానికి వచ్చాను. అప్పుడు యాకోబు అన్నాడు, నేనేమైనా దొంగళ్ళ కనబడుతున్నాను అనుకుంటున్నావా? నేను అస్సలు నీ వస్తువులు కానీ ఏం తీసుకోలే, నీ బొమ్మలు నాకెందుకయ్యా? నా దేవుడు జీవం కలిగినోడు, ఎవరి గుడారంలో బొమ్మ దొరుకుతుందో వాళ్ళు చస్తారన్నాడు అంతే అని శపించాడు. చూడండి, అందుకే గుడారం గురించి ఇదంతా చెప్పాను మీకు. 31వ వచనం, యాకోబును బలవంతంగా నా యొద్ద నుండి కుమార్తెను తీసుకుందువేమని భయపడితిని. ఎవరి యొద్ద దేవతలు కనబడునో వారు బ్రతకూడదును. నా యొద్దనున్న వాటిని నా బంధువులు ఎదుట వెదికి నన్ను తీసుకొనమని లాభంతో రాహేలు వాటిని దొంగిలించిననే సంగతి యాకోబుకి. లాబాను యాకోబు గుడారములలో లేయా గుడారములలోనికి ఇద్దరు దాసీల గుడారంలోకి వెళ్ళిన కానీ అతనికి ఏమీ దొరకలేదు. తర్వాత లేయా గుడారంలోకి బయలుదేరి రాహేలు గుడారంలోకి వెళ్ళి రాహేలు ఆ విగ్రహం మీద తీసుకుని ఒంటి సామాగ్రిలు పెట్టి వాటి మీద కూర్చుండెను. కాగా లాబాను గుడారం అంతటిని తడివి చూచినప్పటికీ అది దొరకలేదు. ఆమె తల్లిదండ్రులు అంటుంది, నాన్నగారు నేను లేవనందుకు కోప్పడొద్దు, నేను కడగా ఉన్నాను. అతడు ఎంత వెతికినా ఆ విగ్రహాలు దొరకలేదు. ఎందుకంటే విగ్రహాల మీద ఎవరు కూర్చున్నారో, ఎవరింట్లో దొరికినాయి? గుడారంలో ఏముంది చెప్పండి ఇప్పుడు నాకు. ఎవరు గుడారంలో? అందరు చెప్పాలమ్మా, ఎవరు గుడారంలో? రాహేలు గుడారంలో ఏముండాలి? దేవుడు ఉండాలా? రాహేలు గుడారంలో ఎవరు ఉండాలి? పరిశుద్ధత ఉండాలా? గుడారంలో విగ్రహాలు ఉండడం ఏమిటి? ఏంటి మనం విగ్రహారాధన సంబంధమైన కార్యకలాపాలకు వెళ్ళటం ఏమిటి? జాగ్రత్త ప్రియులారా. రాహేలు గుడారంలో ఎప్పటి నుంచో వాళ్ళ నాన్న చేసుకున్న గుడారంలో బొమ్మట్టుకొచ్చి మూట కట్టేసి, ఆ మూట పెట్టేసి మూటల గుడారంలో టెంట్లు వేసేసుకుని కూర్చుని దాని మీద. నాన్నగారు వచ్చినప్పుడు లేవాలి, మర్యాద అది. నాన్నగారు ఏమనుకోద్దండి, లేవలేకపోతున్నాను, నీరసంగా ఉంది నాకు, నేను కడగా ఉన్నాను, మెన్సెస్లో ఉన్నాను, అంచేత నేను లేవలేను. ఏంటిది విగ్రహాల మీద కూర్చుంటే ఇంకేం లెగుతుంది? ఎంత తడిమినా ఇంకేం దొరుకుతుంది? దొంగ ఆవిడే కదా. అన్ని గుడారాలు తెరుగుతుంది. లేయ గుడారం తడిగాడు, యాకోబు గుడారం తడిమాడు, ఏ గుడారంలో కూడా లేదు, రాహేలు గుడారంలో ఉంది. ప్రియులారా, నీ గుడారంలో విగ్రహం పెట్టుకుని, నీ గుడారంలో ప్రియులారా విగ్రహం పెట్టుకుని దేవుణ్ణి ఆరాధిస్తున్నావేమో, జాగ్రత్త. చాలామంది విగ్రహాలు బయట కనపడతాయి కానీ క్రైస్తవ విగ్రహాలు కనపడవంటే లోపల ఉంటాయంట. అవి పట్టుకోవడం చాలా కష్టం. అసూయ అనే విగ్రహం, ఊరికనే అసూయ పడతాం. ఏంటంటే అవతలుడు బాగుపడుతుంటే నీకు అసూయ అంతే, ఇద్దరు గొడవలు ఏముండవు. ఎందుకయ్యా మీ ఇద్దరికి మాట్లాడుకోవట్లేదంటే ఆ డెవలప్ అయిపోతున్నాడు, ఏదోలా కిందకి లాగేయలేండి. అపవిత్రత అనే విగ్రహం, యూట్యూబ్లో అనే విగ్రహం. ఒక విషయం చెప్పనా, విగ్రహం అంటే ఏంటమ్మా? విగ్రహం అంటే దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నావో అదే విగ్రహం. గుడారం అంటే ఏంటో తెలుసా? కొరింథీయులకు రాసిన పత్రికలో గుడారం అంటే మీ గుడారం అంటే నీ గుడారంలో అంటే కొరింథీయులకు రాసిన పత్రిక, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం, 161వ పేజీ అండి. భూమి మీద మన గుడారమైన నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నివాసము పరలోకమందు మనకున్నదని.
భూమి మీద ఈ గుడారం అంటే మన ఆత్మ ఉంది కదా, ఆత్మకి శరీరం అనేది ఒక గూడు. గుడారం అన్నా గూడన్నా ఒకటే. ఆత్మని కవర్ చేయడానికి గుడారం వేశాడు దేవుడు. ఈ గుడారం శిథిలం అయిపోద్ది. గుడారంలో ఉన్నటువంటి ఆత్మ పరిశుద్ధంగా ఉండాలా అంటే హృదయం, నీ మనస్సు, ఇంకేమంటావు, నీ దేహములో. గుడారం అంటే ఇది. ఈ లోపల ఉన్న గుడారంలో ఏం పెట్టావు, ఎవరిని పెట్టావు, అది తొలగించుకుంటే నువ్వు వర్ధిల్లుతావు. గుడారంలో విగ్రహాలు నిలుపుకుని చేయదగినటువంటి వాటిని చేయొచ్చు. దేవునికి ఆయాసకరమైన మార్గాలన్నీ కూడా మనస్సులో ఉంచుకున్నావు. హృదయం అనేది అపవిత్రమైనది కదా. మనుషులను అపవిత్రపరిచేది ఏదండి చెప్పండి? మనుషుల్ని ఏం అపవిత్రపరిచేది చెప్పండి? బయట నుంచి వెళ్ళి మనుషులు అపవిత్రపరచవు. ఎంతో క్లీన్గా తింటాం మనం, అవి అపవిత్రపరచవు. మహా ఒకవేళ ఏమన్నా అన్క్లీన్ తింటే 2-3 రోజులు మోషన్స్ పట్టుకుంటాయి. కానీ హృదయంలో నుంచి వచ్చేవి అపవిత్రపరుస్తాయి నిన్ను. పరిశుద్ధ గ్రంథములో మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో, మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో ఏమి రాయబడి ఉందండి?
లోపల నుండి అనగా మనుషుల హృదయములో
లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు వస్తున్నాయి, చారత్వాలు, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారాలు, లోభాలు, చెడుతనాలు, కృత్రిమము, కామవికారము,
దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును,
మత్సరము, దేవదూషణ, అహంభావం, అవివేకములు, ఇవన్నీ హృదయం నుంచి వస్తాయి.
దేవదూషణయు, అహంభావమును, అవివేకమును.
హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన దానిని గ్రహించుట ఎవరి? అంతరంగమును పరిశీలించు యేసయ్యా, సాగనిమ్మయ్యా నా మదిని కోవెలగా మలచుకోవయ్యా, నా మదిని కోవెలగా మలచుకోవయ్యా, నా హృదిని రారాజుగా.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. గుడారంలో ఏదేదో పెట్టుకుని కూర్చుంటున్నావు. అమ్మా, జారత్వం హృదయం నుంచి వస్తుంది, వ్యభిచారం, దొంగతనం, అసూయ, కామ వికారాలు. కనుక కొరింథీయులకు రాసిన పత్రిక చదువుకున్నాం కదండి, 2 కొరింథీ 5వ వచనంలో, భూమి మీద మన గుడారము ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమునునైనా నివాసం పరలోకమందు మనకి ఉన్నదని ఎరుగుదము. మనము దిగంబరులం కాక వస్త్రాలు ధరించుకున్న వారుగా కనబడదుము. కాబట్టి పరలోకం నుండి మన నివాసము దీనిపై ధరించుకుని నపేక్షించి దీనిలో ములుగుచున్నాం. ఈ గుడారములో ఉన్న మనం, ఏ గుడారం? ఈ బాడీ అనే గుడారంలో ఉన్న మనం భారం మోసుకుని మూలుగుచున్నాం. ఇది తీసివేయవలనని కాదు కానీ మత్స్యమైనది జీవం మృంగివేయనట్లు ఆ నివాసము దానిపైన ధరించుకున్న కోరుచున్నాం. దీని నిమిత్తం మిమ్మల్ని సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు తన ఆత్మను సంచికరును మనకి అనుగ్రహించుకున్నాడు. అమ్మా, ఈ కీర్తన, ఈ కొరింథీ అంతా మీరు చదువుతుంటుంటే ఈ గుడారానికి ఈ శరీరం పోయి అమర్చమైనటువంటి శరీరం వస్తుంది. కాబట్టి గుడారములో పవిత్రత అనేది చాలా ప్రాముఖ్యం. విగ్రహం అనేది నీ గుడారంలో ఉండకూడదు. దేవునికి ఇష్టం లేనిది ఏది ఇక్కడ నిలబెట్టావు? దేవునికి ఇష్టం లేకుండా దేన్ని ఇక్కడ ప్రేమిస్తున్నావో దాన్ని తీసిపారేయ్. రాహేలు ఇంట్లో దొరికింది. ఆమె ఎక్కడ దొరికింది విగ్రహం? విగ్రహాలు పెట్టుకునే అమ్మాయి దేవుణ్ణి నమ్ముకోకుండా, భర్త దేవుడు మంచి దేవుడు కదా, దేవుణ్ణి నమ్ముకోకుండా విగ్రహం పెట్టుకుని దాంట్లో కూర్చుంది. జరిగిన సంఘటన ఏంటంటే, ఏం తెలియకుండా అయిపోయింది. తన భర్త అన్నాడు, ఎవరింట్లో దొరికితే వాళ్ళు చచ్చిపోతారు అన్నాడు. 35వ అధ్యాయము, ఆదికాండం 35వ అధ్యాయము 16వ వచనం. 35వ అధ్యాయం 16వ వచనం ఆదికాండం. వారు బేతేలు నుండి ప్రయాణమైపోయి ఎప్రాతాకు వెళ్ళే మార్గంలో మరి కొంతమంది దూరముగా ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను. ఆమె ప్రయాసం వలన ప్రయాసపడుచున్న మంత్రస్నానంతో భయపడకు, ఇదిగో నువ్వు కుమారుణ్ణి కానీ నేను అమ్మాయి మృతి పొంది ప్రాణం పోవచ్చుంటుండగా బెనోని అని పేరు పెట్టిన తన తండ్రి బెన్యామీన్ అని పేరు పెట్టాను. ప్రియులారా, రాహేలు తన జీవితాన్ని ముగించవలసి వచ్చింది. 21 వచ్చిన ఇశ్రాయేలు ప్రయాణం మిగ్దలు ఎదురు గుడారం వేశారు. ప్రియులారా, తన జీవితం ఎందుకు ముగించిందంటే కొడుకును కని వెంటనే చచ్చిపోయింది. కారణం ఏంటి తెలుసా? ఎవరింట్లో ఆ విగ్రహం దొరికితే వాళ్ళు చచ్చిపోతారని యాకోబు అన్నాడు.
నీ గుడారంలో ఉన్నదాన్ని తొలగించేయి, దుర్మార్గం ఉంటే తీసేయి. నీ గుడారంలో ఉన్నటువంటి అపవిత్రత తీసేయి, అది నిన్ను మరణానికి దారి తీస్తుంది, తీసి పడేయాలండి. మన గుడారాలు పరిశుద్ధంగా ఉండాలి, లేకపోతే అది మన నాశనం వరకు తీసుకెళ్ళిపోతాయి. ఇంకో గుడారం గురించి కూడా మీతో మాట్లాడి నేను ముందుకెళ్తాను. ఈ గుడారంలో ఏమున్నాయి చెప్పండి? ఇప్పుడు చెప్పుకున్న గుడారంలో ఏమున్నాయి? విగ్రహం ఉంది. ఇంకొక గుడారం ఉంది. ఆ గుడారంలో ఏముందో తెలుసండి? దేవుడు అన్నాడు, మీరు వెళ్ళే ఆ పట్టణం శపితమైంది కాబట్టి ఆ శపితమైన యెరికో పట్టణంలో నుంచి ఏది కూడా ముట్టొద్దు, తీసుకోకండి. ఎవరైనా తీసుకుంటే ఓడి మరి మీకు శాపం వస్తుందని చెప్పాడు. ఒక ఆయన చూసి ఏం చేశాడంటే, చాలా బాగుంది బంగారపు కమ్మి, 200 తులాలు బంగారం కమ్మి అంట. ఎంత? 200 తులాలు అంటే మరి ఎన్ని కాసులు నాకు తెలియదు, మీరే లెక్కెట్టుకోండి. 200 తులాల బంగారపు కమ్మిని చూశాడు. అది చూసి ఆశపడ్డాడు. ప్రియులారా, మంచి సేనారు వస్త్రం, 50 తులాలు బంగారపు కమ్మి, 200 తులాలు వెండి, ఇవన్నీ కూడా దాచుకున్నాడు. గుడారాలలో పెట్టాడు. గుడారం అనేది పాపానికి సాదృశ్యంగా గుడారంలో పెట్టి దాచేసాడు. బంగారం ఉంటే పిల్లకి పనిచేద్దాం అనుకున్నాడు. 50 తులాలు, 200 తులాలు వెండి, సేనారు వస్త్రం, శపితమైన దానిని ఆశించాడు. అందరూ యుద్ధంలో గెలిచేశారు. మనోడు మెల్లిగా పట్టుకొచ్చి ఎవరికి తెలియకుండా బాబునే దొంగతనం చేసి గుడారంలో గొయ్యి తీసి ఒక గొయ్యను తవ్వి అందులో పెట్టేసి లోపల దాచేసి అలికేసాడు, పైన దాచేసాడు, పాతి పెట్టేశాడు. ఏమి ఎరగనట్టు మామూలుగా ఉన్నాడు. ఇశ్రాయేలీలు పెద్ద పట్టణమైన యెరికోను ఓడించారు, బాగానే ఉంది. ఆ తర్వాత ఇంకో చిన్న పట్టణం ఉంది, అది హాయి. దాని పేరేం పేరండి? హాయి అనే పట్టణం హాయిగా ఉండదు, అది హాయిగా లేదు. ఆ పట్టణం చాలా చిన్నది, ఒక చాలా తక్కువ మంది, 3000 మంది వెళ్తే ఓడించేస్తామని 3-4 వేల మందిని పంపించారు. 30 మంది చచ్చిపోయి ఓడిపోయి వెనక్కి పరిగెత్తుకొచ్చేసారు ఇజ్రాయెల్. యెహోషువ 6వ అధ్యాయంలో ప్రార్థన 7వ అధ్యాయంలో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఎందుకు ఇలా జరిగింది, మా పరిస్థితి ఎందుకు ఇలా చేశావు? 4వ వచనం నుండి, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయం 4వ వచనం నుండి 10వ వచనం వరకు ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, ఎందుకయ్యా ప్రార్థన చేస్తున్నావు? 11వ వచనం, ఇజ్రాయేలీలు ఏం చేశారు? పాపము చేశారు. నేను వారితో చేసిన నిబంధన మీరిన శపితమైన దాన్ని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామాన్లు ఉంచుకున్నారు. కాబట్టి ఇశ్రాయేలు ఏమయ్యారు? శాపగ్రస్తులయ్యారు. ఆ శాపగ్రస్తమైనది మీ మధ్య నుండి తొలగిస్తేనే గాని నేను మీకు తోడయ్యుండను. దేవుడు తోడు కావాలనుకుంటున్నావు, దేవుడిని వర్ధిల్ల చేయాలనుకుంటున్నావు, దేవుడిని ఆశీర్వదించాలనుకుంటున్నావు. అలాగ ఆశీర్వదించబడాలి అని అంటే నీ హృదయంలో ఉన్నటువంటి, నీ గుడారములో ఉన్నటువంటి ఆ శపితమైనది తీసిపాడే. అబ్బాయి, రేపటికి అందరూ పరిశుద్ధంగా సిద్ధపడి రావాలి. ఎవరు మట్టుకు వాళ్ళు రెడీ అయ్యండి. 13వ వచనం చదవండి అందరూ. నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగ చెప్పిన, రేపటికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. దేవుని బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు పరిశుద్ధంగా రావాలా? విజయం సాధించాలంటే పరిశుద్ధంగా ఉండాలా? గుడారం పరిశుద్ధంగా ఉండాలా? ఎవడు దొంగ పట్టుబడతాడు ఇప్పుడు రేపటికి? ఎవరు మట్టుకాడు పరిశుద్ధపరణ అంటే, ఈ రాత్రి దొంగతనం చేసినోడు ఉన్నాడు కదా, ఇశ్రాయేల్లో ఒక దొంగోడు ఉన్నాడు, నన్ను ఎవ్వరు పట్టుకోలేరు. ఇంట్లో దొంగను ఎవరు పట్టుకోలేరంట? ఈశ్వరుడైనా పట్టుకోలేడట. అలాంటి దొంగతనం చేసేసి మనోడు జాగ్రత్తగా ఎవ్వరు ఏమి ఎరగనట్టు పడుకుని హాయిగా పడుకుంటున్నాడు. పునః రాత్రి మంచం మీద పడుకుని నేను దొరుకుతానేంటి? అంత తేలిగ్గా దొరుకుతానా? ఎంత తెలివితేటలు మూడో కంటికి కనపడినా నా దొంగతనం అలాగ ఉంటుంది కదండి. దొంగతనాలు చేసేవాడు మూడో కంటికి కూడా తెలియనివాడు, దొంగతనం జరిగినట్టు తెలియదు, అలా జరుగుతుంది అనమాట. కానీ ఏదో ఒక ఏమంటాం అది, ఏదో ఒక క్లూ వదిలేస్తాడు. తెలుగులో ఏమంటారు అది? ఆధారం వదిలేస్తాడు దొంగడు. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో కూడా భద్రపరచు. మా గుడారాలు శిథిలమైపోతున్నాయి, మా గుడారాలు దుర్మార్గంతో నిండుకొని ఉన్నాయి. మా గుడారాలను కడిగి, మా గుడారాలను శుద్ధీకరించి, మా గుడారాలు ప్రభువా మేము పరిశుద్ధపరచుకునే భాగ్యం దయచేయమని విత్తబడిన వాక్యం ఫలింపచేయండి. దుర్మార్గతను తొలగించుకుంటే వర్ధిల్లుతారన్నావు తండ్రి. అయ్యా, మా గుడారంలో ఉన్న దొంగతనాలు, మా గుడారంలో ఉన్న వ్యభిచారాలు, మా గుడారంలో ఉన్న విగ్రహములు తొలగించండి. నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మేము జీవించడానికి సహాయం చేయమని, విత్తబడిన వాక్యం ఫలింప చేయమని యేసు ప్రభువారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.